కాంగ్రెస్ ప్రభుత్వం యాదవ కార్పొరేషన్ ఏర్పాటుకు ఆమోదించడాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా ధర్మారంలో గొల్ల కురుముల సంబరాలు జరుపుకున్నారు. అంబేద్కర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్తో పాటు విప్ లక్ష్మణ్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా యాదవ సంఘం నాయకులు మహీందర్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు యాదవ సంఘం రాష్ట్ర నాయకులు ఇచ్చిన వినతి మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం యాదవ కార్పొరేషన్ ఏర్పాటుకు అనుమతి ఇవ్వటం హర్షణీయమని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలోని గొల్ల కురుమలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటామని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వెనుకబడిన తరగతులకు చెందిన కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందో అది చాలా సంతోషకరమైన విషయం. అందులో భాగంగానే మా యాదవ కురుములకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, మా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు గారు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి, జీవన్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి అందరికీ మేము మా యాదవ కులస్తులం అందరం కలిసి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు మేనిఫెస్టోలో యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఏదైతే వినతి పత్రం ఇచ్చినామో దానికి అనుగుణంగానే మంత్రివర్గం కూడా నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మా యాదవులకు మరింతగా రాజకీయంగా కానీ తర్వాత ఆర్థికంగా కానీ నామినేటెడ్ పోస్టుల్లో కూడా ప్రభుత్వం మాకు అవకాశం కల్పిస్తుందని చెప్పి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.